శ్రీ శ్రీ బోధానందగిరి స్వామి బ్రహ్మ విద్య ఆశ్రమంలో ఘనంగా దత్త జయంతి ఉత్సవాలు. డిచ్పల్లి మండలంలోని గన్పూర్ దుస్గాం శివారులో శ్రీ శ్రీ బోధానందగిరి బ్రహ్మ విద్య ఆశ్రమంలో పీఠాధిపతి నందగిరి స్వామి ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు దత్త జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు యజ్ఞహోమాలు నిర్వహించి పూర్ణాహుతి చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలతో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా భక్తులకు భగవద్గీత పారాయణంతో కలుగు లాభాలను స్వాములు వివరించారు. ముఖ్య అతిథిగా కామారెడ్డి నుంచి కృష్ణానంద స్వామి హాజరై గీత బోధ చేశారు. ఈ సందర్భంగా నిర్మలానందగిరి స్వామి మాట్లాడుతూ గత అరవై సంవత్సరాల క్రితం శ్రీ బోధానందగిరి స్వామి ఆశ్రమాన్ని స్థాపించి ఆధ్యాత్మికంగా ప్రజలను దైవ మార్గం వైపు నడిపించారని, వారి శిష్యులైన తమకు సేవ చేసే భాగ్యాన్ని కలిగిందని ఆయన తెలిపారు. ధర్మో రక్షతి రక్షితః, సనాతన ధర్మాన్ని కాపాడాలని, ఇతరులను హాని చేయకుండా తాము తమ ధర్మాన్ని కాపాడుకోవాలని, దేవుడు చూపించిన మార్గం వైపు నడవాలని, మొహంను వదిలి వైరాగ్యం తీసుకొని పరమాత్మునిలో లీనమైపోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ గౌరవాధ్యక్షులు గజవాడ జైపాల్, ప్రధాన కార్యదర్శి నల్ల హరికిషన్, కోశాధికారి పడిగెల గంగారెడ్డి, గద్దె భూమన్న, గద్దె సత్యనారాయణ, గొల్ల దేవన్న, మంద రాము, చౌకి రాములు, డాక్టర్ గురుచరణ్, మురళి తదితరులు పాల్గొన్నారు.
మేము ప్రోగ్రామ్ దత్త జయంతి ప్రోగ్రామ్ చేస్తున్నాం.
నరేంద్ర నామధేయస్య దివ్యనాథ ఆకల మృత్యుని జనప్రసిద్ధ్యర్థం యథాప్రస్థం ఆకల మృత్యుని జనప్రసిద్ధ్యర్థం యథాప్రస్థం.
రూపాయ వ్యాసరూపాయ విష్ణవే సాయ నమో నమః. ఇప్పుడు ఏంటంటే పురాణాలు ఇతిహాసాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఇప్పుడు భగవంతుడు ఏమన్నాడంటే సమస్త ప్రపంచంలో అంతటా ఉన్నటువంటి ఇది ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే ఇప్పుడు ఇంత మీరు గురు శిష్యులు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మనం తెలుసుకుంది ఒకటి, జీవాత్మకు పరమాత్మకు. జీవాత్మ అంశతో మీరంతా మూడు గుణాలతో పోషింపబడి అంటుంది. కాబట్టి పరమాత్ముడు అఖండ అందర అంతటా ఉన్నటువంటి వాడు కంటికి కనబడడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ జీవాత్మను తీసుకపోయి పరమాత్మలో లయంపరచాలి, జీవ బ్రహ్మైక్యం. అర్థమైందా? ఇప్పుడు ఇంతమంది యమ నియమ సాధన చతు చతుర్శత అష్టవిధాలు సాధన చతుష్టయ సంపత్తుల గురించి చెప్పిండ్రు. అయితే ఏది చెప్పినప్పటికైనా భగవంతుడు ఎందుకంటే ఆ మంత్రం చెప్తాను. ఓం తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్య అకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మకర్తు విహర్మసి. ఇది భగవంతుడి భాష. భగవంతుడి భాష ఏంటి? సంస్కృతం. సంస్కృతం అంటే ఏంది? సంస్కారానికి ప్రతిరూపం. అంటే మానవ లోపల పరివర్తన రానికి ప్రతిరూపం రేపు సంస్కృతం. నువ్వు సంస్కారవంతుని మంచిగా పని చెప్తూ ఉంటావా లేదా? అయితే భగవంతుడు చెప్పినటువంటి విషయం ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క మహామంత్రం అన్నట్టు. మహామంత్రస్య వేదవ్యాసో భగవాన్ ఋషి. వ్యాసుడు ఏంది ఇక్కడ? వ్యాసుడు ఏంది? భగవంతుని యొక్క భగవంతుడే వ్యాసుడు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ అంటే అతడే భగవంతుడు. కాబట్టి వ్యాసుడు ద్వైపాయనుడు అంటే కృష్ణుని లోపల ప్రవేశించినాడు. విష్ణు సహస్రనామం చెప్పినప్పుడు నీకు చెప్పలేను, నేను చేయలేదు, చేత కాదని చెప్పి భీష్మ పితామహుడు అంటే పిచ్చివాడు, నీలో ఉన్నది నేనేనైనా నన్ను గమనించను. అప్పుడు చెప్తున్నాడు భీష్ముడు ఏమంటాడంటే, ఇంతమంది కూర్చున్నారు కదా, వీళ్ళందరూ నన్ను అడుగుతున్నారు, వీళ్ళు పెద్ద మనిషి అని చెప్పి. కానీ అప్పుడు అంటుండు, ఒక్కడే సూర్యుడు, ఒక్క సూర్యుడు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడే తోచి. ఇక చెప్పాలంటే శాస్త్రాలు మస్తున్నాయి, ఇతిహాసాలు షార్ట్ కట్ దాని తాత్పర్యం. అంటే సూర్యుడు నీకు నాకు వేరే ఉన్నాడా? హిందువులకు మహమ్మదులకు వేరే ఉన్నాడా? ఒక్కటే కదా. మరి ఒక్కటే అంటే ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఈ మూడు గుణాలతోని కృష్ణుడు ఉన్నప్పుడు కూడా లొల్లి జరిగింది, అక్కడ కూడా రాయబారం పెట్టుకొని పంచుకొని చేసిండ్రు. మరి ఇదంతా ఎందుకు జరుగుతుందని అంటే అప్పుడు అడిగిండు అన్నట్టు మూడో అధ్యాయంలో అతక్కేన ఆ మంత్రం అతక్కేన అనుది అతక్కేన ప్రయత్యం పాపం ఆచరతి పురుష అనిచ్చిన్నపి వార్జేయ బలాదివ నియోజతి. ఇలా అంత భక్తులేనే మన దగ్గర ఉన్నటువంటి సాధులు కదా. మరి అట్లా ఎందుకు వీడిని ప్రేరేపించి యుద్ధంలో ఒక మానసిక ప్రశాంతత లేకుండా అవినీతి అరాజకం చేస్తుండ్రు, ఎందుకు చేస్తుండ్రు ఇట్లా? మరి నువ్వే భగవంతుడిని పక్కకే ఉన్నావు కానీ వీళ్ళు చేసేది అంటే అప్పుడు అన్నాడు భగవంతుడు, కామయేస క్రోధయేస రజోగుణ సముద్భవ. మన లోపల మూడు గుణాలు ఉంటాయి. కామము కేస ఇది, క్రోధం అంటే ఇది, రజోగుణం కూడా. రజో రాగాత్మకం విద్ధి తృష్ణా సంగ సమర్థం. రజోగుణం ఏంటంటే నువ్వు ఎంత సంపద ఉన్నప్పటికైనా రేపు వస్తావన్నప్పటికీ నీ ఆస్తి నాదని అనుకుంటావు. ఎప్పుడైతే మనం ముంచేస్తాం మళ్ళీ తిరిగి నాకుతామో భగవంతుడు అంటే ప్రపంచం పైన విరక్తి, పరమాత్మ మీద ఆసక్తి ఎప్పుడైతే కలుగుతాడో వాడే నా దగ్గరికి వస్తాడు. గీత అంటే ఏంది? త్యాగం. త్యాగే నైకేన అమృతత్వ మానుషతం. త్యాగంతోనే మృతం అంటే మరణం, అమృతం అంటే మరణం లేనిది ఆత్మ. మరి ఆత్మ అంటే ఇప్పుడు బ్రహ్మదేవుడు అని అంటాం, బ్రహ్మ కూడా చచ్చేటోడే. ఆ బ్రహ్మ భువనాలోక పునరా బ్రహ్మలోకం పోయినా కానీ వాడు రావాల్సిందని చెప్తుండే ఎనిమిదో అధ్యాయంలో. అర్థమైందా? అయితే తొమ్మిదో అధ్యాయంలో ఏమంటాడు? మావాడు స్వర్గస్థుడు అని చెప్పి పేపర్లో రాస్తావు. క్షీణే పుణ్యే మర్తోలోకం విశంతి. పుణ్యం నశిస్తుంది, ఎమర్జెన్సీ లైట్ మనకు. ఇప్పుడు ఇంతవరకు దగ్గర స్వామి ఏమన్నాడు? బ్యాటరీ ఛార్జ్ అయింది, అది టెంపరీ పర్మనెంట్. అది మన అవసరం పెట్టుకున్నది. నీకు ఇచ్చిన నేను ఛార్జ్, నీకు ఇంద్రియానా మనసు, ఇంద్రియ మనసు నేను ఇంతవరకు దాకా మనసు గురించి చెప్పిండ్రు. ఆ మనసు అంటే భగవంతుడు వేదము ఇతిహాసాలే చెప్తుండు. మన ఏవ మనుష్యానాం కారణం బంధం. మన ఇప్పుడు తాళం తీయాలన్నా వేయాలన్నా తాళం ఒకటి ఉంటారా, రెండు ఉంటాయా? ఒకటే కదా. రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, నాలుగు ఉంటాయి, కానీ తీసే తాళం అయితే ఒకటే కదా. అయితే నీ మనసును మన ఏవ మనుషున కారణం బంధం, బంధానికి మోక్షానికి కారణమైంది మనసు. మరి నువ్వు ఎటు పోతావు మనసు అని అంటే చలమిహి మనస్కృష్ణ ప్రమాది బలవదృఢం సత్యహం. ఏడు వందల శ్లోకాలు నేను నోటి చెప్పగలుగుతా, నాకు కళ్ళు కనబడి కనుక దాని యొక్క అనుభూతి యొక్క ఆవశ్యకత గురించి చెప్పి రోజాన నేను వాళ్ళందరూ కనబడాలి, కూర్చున్న వాళ్ళందరూ కనబడాలి. లాస్ట్
అన్నా
ఓకే. అమ్మ
తీర్థం పట్టుకొని గిట్ల గిట్ల జరా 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 అవునా? మీరు లాస్ట్, మీరు లాస్ట్. వాళ్ళు లాస్ట్ లక్ష్మణ్ దగ్గర కూర్చున్నారు. ఇదో ఇదో ఏం చల్లరుగా బాబు, చల్లరు
నాకెందుకు
ఇక్కడ రైస్ మిల్ నుంచి వచ్చింది మనం.
అల్లని రమ్మను మనం.
బండి మీద.
శ్రీ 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 సద్గురు బోధానంద బ్రహ్మ విద్యాశ్రమం స్థాపించి పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించి మాకు ఈ యొక్క దత్తాత్రేయ జయంతి కార్యక్రమం మా శిష్యులకు అందించి వారి యొక్క కార్యక్రమం మేము నెరవేర్చుకుంటూ ఈ నలభై సంవత్సరాల నుంచి కార్యక్రమం దిగ్విజయంగా చేసుకుంటున్నాము. కాబట్టి మరి ఇప్పుడు కూడా పద్నాలుగు తారీఖు శనివారము రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రథమ జయంతి, తర్వాత పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆదివారం రోజున పూర్ణావతి కార్యక్రమము రెండు రోజులు దిగ్విజయంగా కార్యక్రమం జరుపుకున్నాము. భక్తులు శిష్యులు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపారు. కాబట్టి వారందరూ కూడా నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఇక్కడ ఆశ్రమంలో అనేక కార్యక్రమాలు చేసి భగవద్గీత పారాయణము, మరి దత్తాత్రేయ యొక్క శ్లోకాలు అనేక కార్యక్రమం చేసి వారి యొక్క కార్యక్రమం నెరవేర్చుకొని ఈరోజు కూడా యజ్ఞ కార్యక్రమం నిన్న ఇయ్యాల యజ్ఞ కార్యక్రమం పూర్తిగా సహకరించి దిగ్విజయంగా జరుపుకొని ఇప్పుడు పూర్ణావతి కార్యక్రమం మరి యొక్క స్వాముల యొక్క సన్మాన కార్యక్రమం జరుపుకున్నాం. కాబట్టి వారందరికీ ఒక దత్తాత్రేయ యొక్క కృప కలగాలని కోరుకుంటున్నాము. మరియు ఈ దత్తాత్రేయుల వారు ముందు ఏకాముఖి దత్తాత్రేయగా ఉండి ముందు దత్తాత్రి శ్రీపాద వల్లభుడిగా, మరి దుర్వాస మహామునిగా, మరి చంద్ర మహారాజుగా వీరు ముందు జన్మలో వీళ్ళు ముగ్గురు దత్తాత్రేయ యొక్క కార్యక్రమం దత్తుడిగా జన్మించి ఈ లోక కళ్యాణం ఏకాముఖ దత్తాత్రేయ ఒకటే తల, ఒక తలతోటని యావత్ ప్రపంచం అంతా తిరిగి అందరికీ ఎంతో బోధ చేసి వారి యొక్క బోధని మనకు దత్తాత్రేయ యొక్క కళ్యాణాన్ని మనకు చేపినారు. మళ్ళీ మళ్ళీ జన్మలో ఈ యొక్క ఆత్రి మహాముని అనసూయ మాతకు ఈ యొక్క నారదుడు ఉక్కు శనిగలిచ్చి వారి యొక్క ధర్మాన్ని కాపాడటానికి వారికి చిన్న పిల్లలు చేసిన తర్వాత చిన్న పిల్లల్ని చేసి వారు ఈ యొక్క లక్ష్మీ పార్వతి వస్తే మా భర్త మాకీమని చెప్తే ఆ యొక్క సత్య ధర్మాలతోటని ఆ ఉక్కు శనిగలని ఏం చేసింది, ఉడకబెట్టింది.
ఆ ధర్మం స్త్రీ ధర్మం కాబట్టి ఆ యొక్క ధర్మాన్ని కాపాడి నాకు సంతానం కావాలంటే ముగ్గురు తలలు ఏకాముఖి, ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ముగ్గురు కలిసి ఈ త్రిమూర్తి రూపకంగా మనకు ఈ మళ్ళీ జన్మలో పూట ఈ మూర్తిగా రూపించిండు. ముందుగా శ్రీపాదవల్లభ రూపంలోనే యావత్ ప్రపంచం అంతా తిరిగి మనకు ఇది చేసిండు. అదే కార్యక్రమం ఇప్పుడు మన గురువు గారు ఇచ్చిండు. బోలో సద్గురునాథ్ మహారాజ్ కీ జై, దత్త భగవానికి జై.